అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను. ఎంత అద్భుతమైన వాగ్దానము, ఎంత గొప్ప వాగ్దానము. కిరీటాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను. కిరీటం అనగా ఎవరు ధరిస్తారు? కిరీటము రాజులు ధరిస్తారు. రాజు ధరించేది ఈ లోకంలో రాజులు ధరిస్తారు. గమనించండి, రాజు బ్రతికి ఉన్నప్పుడు మాత్రమే ఆ కిరీటము రాజు యొక్క శిరస్సు పైన ఉంటుంది. జీవము లేని వాటికి కిరీటము ధరించినా దానివల్ల విలువ ఉండదు. జీవము గల దేవుడు ఈ ఉదయకాలము నీకు నాకు ఒక గొప్ప వాగ్దానాన్ని దయచేస్తున్నాడు. నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. ఎవరికి ఇస్తాను? నా బిడ్డలకు, నన్ను నమ్ముకున్న వారికి, నేను ఏర్పాటు చేసుకున్న వారికి ఆ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడినది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును. వంశము, ఏ వంశము? రాజులైన యాజక సమూహము. మనం ఆరాధించే దేవుడు రాజులకు రాజు, కింగ్ ఆఫ్ కింగ్స్. నిన్ను ఒక రాజుగా చేయబోతున్నాడు. నిన్ను రాజుగా ప్రతిష్ఠించబోతున్నాడు. నీకు ఒక జీవ కిరీటం ఇవ్వబోతున్నాడు. ఈ లోకంలో ఉన్న కిరీటాలు మాడిపోవచ్చు, వాడిపోవచ్చు. ఈ లోకంలో ఉన్న కిరీటాలు ధరింపబడిన వారు ఒకవేళ మరణించినట్లయితే ఆ కిరీటము వారి శిరస్సు నుంచి తొలగించబడవచ్చు. ఒకవేళ జీవము లేని వాటికి ఆ కిరీటాన్ని ధరింపజేసిన విలువ ఉండకపోవచ్చు. కానీ దేవాది దేవుడు నీకు నాకు ఓ గొప్ప వాగ్దానాన్ని దయచేస్తూ ఉన్నాడు. జీవ కిరీటాన్ని ఇస్తాను మీకు. మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము.
శ్రమలు చూసి, సాతాన్ని చూసి, సాతాను పెట్టే వేదనలు చూసి నువ్వు బెదిరిపోవద్దు. ధైర్యముగా నిలబడు. రాజు ధైర్యముగా నిలబడతాడు. అటువంటి గొప్ప ధైర్యాన్ని నువ్వు ఉండు. నీవు జయశీలుడైన యేసయ్యను ఆరాధిస్తున్నావు. నువ్వు ఆరాధించే దేవుడు జయశీలుడైన దేవుడు. ఆయన గొప్ప బలవంతుడు, మరణాన్ని సైతము గెలిచిన దేవుడు. ఆయన మరణాన్ని లొంగ తీసుకున్న దేవుడు, మరణానికి మరణ శాసనం విధించిన దేవుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి, జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. నీవు నమ్మకంగా ఉండు. ఈ లోకంలో ఉన్న కరువు, కాటకాలు, వేదనలు, శోధనలు, రోగాలు చూసి భయపడవద్దు. నీ విశ్వాసాన్ని కోల్పోవద్దు. నువ్వు రాజులైన యాజక సమూహముగా పిలువబడ్డావు. నువ్వు యాజకుడవు. నీవు నీవు రాజుగా ఉన్నావు, ప్రతిష్ఠించబడ్డావు. నువ్వు ఆరాధించే దేవుడు రాజులకు రాజు, రారాజు ఆయన. Is the king of kings. అటువంటి దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను కూడా ఒక కింగ్ వలె, నిన్ను కూడా ఒక రాజు వలె, నిన్ను కూడా ఒక రాణి వలె ప్రతిష్ఠిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నమ్మకంగా ఉండు, నీకు నేను జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అది మామూలు కిరీటం కాదు, జీవ కిరీటము. తుప్పు పట్టిపోయే కిరీటము కాదు, వాడిపోయే కిరీటము కాదు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట చూస్తూ ఉంటాం. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు. వాడబారని మహిమా కిరీటము, అది ఎప్పటికీ వాడిపోదు, అది ఎప్పటికీ మాసిపోదు, అది జీవ కిరీటము. ఎందుకంటే నువ్వు ఆరాధించే దేవుడు జీవము గల దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు జీవము గల దేవుడు. ఆ తన జీవ జీవాన్ని నీకు ఇస్తానని వాగ్దానము చేసిన దేవుని నమ్ముకుని నమ్మకంగా జీవిస్తావా? ఆ మహిమా కిరీటము, ఆ జీవ కిరీటము, ఆ వాడబారని కిరీటము దేవుడు నీకు దయచేయబోతున్నాడు. దాని కొరకు నమ్మకంగా జీవించు. ఈ లోకాన్ని చూసి బెదిరిపోవద్దు, శ్రమలను చూసి బెదిరిపోవద్దు, విశ్వాసంలో వెనుకంజ వేయవద్దు. ధైర్యముగా నిలబడు దేవుని కొరకు. దేవుడు నీకు అటువంటి గొప్ప వాగ్దానాన్ని ఈ రోజు దయచేయబోతున్నాడు. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభువా, వాడబారని జీవ కిరీటాన్ని మాకు అనుగ్రహిస్తా అన్నావు ప్రభువా. ఈ లోకం చూసి, ఈ లోకాన్ని చూసి, సాతాను పెట్టే వేదనలు చూసి మేము వెనకంజ వేయకుండా నీ కొరకు నమ్మకంగా అంతము వరకు, మరణము వరకు మీ కొరకు నిలబడి నీవివ్వబోయే ఆ జీవ కిరీటాన్ని పొందుకోవడానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.